శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. రూపాయి చెప్పిన మూడో భేతాళ కథ. రచన అరిపిరాల సత్యప్రసాద్ గారు. కథ సాహసం చేయరా డింబక. పట్టువదలని మధ్యతరగతి విక్రమార్కుడు ఏటీఎం వద్దకు తిరిగి వెళ్ళి అందులో నుంచి డబ్బులు డ్రా చేసి జోబులో వేసుకుని ఎప్పటిలా మౌనంగా సంపద సాధించే లక్ష్యం వైపు మౌనంగా సాగాడు. అప్పుడు డబ్బుల కట్టలో ఉన్న బేతాళుడు, విక్రమార్క, నీ ఆశయం, ఆ ఆశయ సాధనకు నువ్వు పడుతున్న శ్రమ చూస్తుంటే నాకెంతో ఆనందంగా ఉంది. అయితే అంతలోనే ఆందోళన కూడా కలుగుతుంది. ఆర్థికంగా విజేతలై నిలవాలంటే అడుగడుగునా ఎన్నో నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆ నిర్ణయాలు తీసుకునే క్రమంలో సలహాలు ఇచ్చేందుకు ఎంతోమంది కలుస్తారు. ఇలాంటి సలహాలు వింటే ఏమవుతుంది, వినకపోతే ఏమవుతుంది అన్న అనుమానం తీరాలంటే నీకొక కథ చెప్పాలి, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పసాగాడు. భోజపురానికి రాజు కాంబోజరాజు. ఆయనకు ఒక్కగానొక్క కూతురు ఐశ్వర్యాదేవి. సరిగ్గా ఐశ్వర్యాదేవికి పెళ్లి చేద్దామని అనుకుంటూ ఉండగా ఎక్కడి నుంచి వచ్చాడో ఓ మాంత్రికుడు అర్ధరాత్రి అంతఃపురంలో చొరబడి ఐశ్వర్యాదేవిని ఎత్తుకుని తూర్పు వైపు తీసుకెళ్లాడు. తెల్లవారేటప్పటికీ రాజప్రాసాదమంతా గగ్గోలెత్తిపోయింది. మరునాడు మహారాజు సభ తీర్చాడు. అపురూపంగా చూసుకుంటున్న మా సంపదాదేవిని ఎవడో దుష్ట మాంత్రికుడు ఎత్తుకెళ్ళాడు. ఆ మాంత్రికుడి స్థావరం ఎక్కడుందో కనిపెట్టి రాజకుమారిని రక్షించి తెచ్చిన వారికి అర్ధరాజ్యంతో పాటు సంపదాదేవితో వివాహం జరిపిస్తాను అంటూ ప్రకటించాడు. అదే విషయాన్ని ఊరూరా చాటింపు వేయించాడు. ఇది విన్న ప్రతి యువకుడు రాజకుమారిని ఎలాగైనా వివాహమాడాలని లేని ధైర్యాన్ని కూడా కూడగట్టుకుని మాంత్రికుడి వేటలో పడ్డారు. దాదాపు 40 మంది తూర్పు దిశగా బయలుదేరారు. అలా బయలుదేరిన వారిలోనే యుక్తవర్మ అనే యువకుడు కూడా ఉన్నాడు. వాళ్ళంతా ఎన్నో మైళ్ళు వెళ్ళాక ఓ అడవిని చేరుకున్నారు. అక్కడ కొంతమంది మరుగుజ్జు మనుషులను తారసపడ్డారు. వాళ్ళంతా యువకులు ఎందుకు వచ్చారో తెలుసుకుని పగలబడి నవ్వారు. భలే వాళ్ళయ్యా మీరు, తూర్పు వైపు వచ్చారేంటి? మీ రాజ్యానికి దక్షిణాన రాకాసి కోనలో ఇలాంటి రాక్షసులు భూతమాంత్రికులు ఉంటారన్న సంగతి మీకు తెలియదా?
అని కొత్త విషయం చెప్పారు. అది వినగానే యువకుల్లో కొంతమంది దక్షిణ దిశగా వెళ్ళిపోయారు. యుక్తవర్మ అతనితో పాటు ఇంకొంతమంది ఆ మాటలని లక్ష్య పెట్టకుండా తూర్పుకే సాగి అడవిని దాటారు. ఆ రాత్రి భోజనానికి ఓ పూటకూళ్ళమ్మ ఇంట్లో బస చేశారు. పెద్దమ్మ వీళ్ళందరికీ శ్రమ అనుకోకుండా వండిపెట్టి వాళ్ళు తిన్న తర్వాత వాళ్లతో పిచ్చాపాటి మాట్లాడింది. జరిగింది తెలుసుకుని ఆ మరుగుజ్జులు ఓ రాక్షసుడి అనుచరులు దక్షిణ దిశలో ఉన్న ఆ రాక్షసుడికి ఆహారంగా మనుషుల్ని పంపడం వీళ్ల పని. ఇప్పుడు వీళ్ల మాట విని వెళ్ళిన ప్రతి మనిషికి 100 వరహాలు లెక్కన ఆ మరుగుజ్జులకి రాక్షసుడు ఇచ్చి ఉంటాడు అంటూ అసలు సంగతి చెప్పిందావిడ. ఆ తరువాత వాళ్ళందరి మంచి కోరి, నాయనలారా, వయసులో ఉన్న పిల్లలు మీరింటికి అండగా ఉండకుండా ఇలా సాహసాలు చేస్తే ఎలా? మీ ప్రాణాలు పోతే మీ తల్లిదండ్రులు ఏమైపోతారు అంటూ నచ్చజెప్పింది. దాంతో మిగిలిన వారిలో సగం మంది తిరుగు ప్రయాణమయ్యారు. యుక్తవర్మ మరికొందరు మాత్రం మొండికేసి ముందుకు సాగారు. మరికొంత దూరం వెళ్ళాక చిత్రపురి అనే ఒక విచిత్రమైన ఊరికి చేరుకున్నారు. ఆ ఊరిలో అందరూ వికలాంగులే ఉన్నారు. కారణం అడిగితే రాజకుమారుని ఎత్తుకొచ్చిన మాంత్రికుడు పక్కనే ఉన్న కపాల కోటలో ఉంటాడు. వాడిని ఎదిరించినందుకే మమ్మల్ని ఇలా చేశాడు. మా మాట విని వెనక్కి వెళ్ళండి, వాడిని ఎదిరించడం ఎవరితరం కాదు అని చెప్పారు. ఇది విన్న తరువాత యుక్తవర్మతో వచ్చిన యువకులంతా గుర్రాలను వెనుకకు తిప్పి దౌడు తీయించారు. యుక్తవర్మ ఒక్కడే కపాలకోటలో జొరపడి మాంత్రికుణ్ణి ఎదిరించి రాజకుమారిని రక్షించాడు. కాంబోజరాజు ఎంతో సంతోషించి వైభవంగా యుక్తవర్మకి సంపదాదేవికి వివాహం తలపెట్టాడు. సరిగ్గా అప్పుడే సంపదాదేవి తను యుక్తవర్మని వివాహమాడనని తండ్రికి తెలియజేసింది. మహారాజు ఆశ్చర్యపోయి, అదేమిటమ్మా, నేను ఊరూరా వేయించిన దండోరా సంగతి చెప్పాను కదా, నా మాట ఏమైపోవాలి? యుక్తవర్మ నిన్ను మాంత్రికుడి బారి నుంచి రక్షించి తెచ్చిన వీరుడు, అతన్ని పెళ్లాడటానికి నీకున్న అభ్యంతరమేమిటి అంటూ ప్రశ్నించాడు. అందుకు రాజకుమారి బాధపడుతూ, ఒక వికలాంగుడికి ఇచ్చి నా పెళ్లి చేస్తావా నాన్న అంటూ బోరుమంది. ఇంతవరకు కథ చెప్పిన బేతాళుడు కాస్త ఆగి, రాజా, వీరుడైన యుక్తవర్మని పెళ్లాడమంటే అతను వికలాంగుడని యువరాణి అంటుందేమిటి? ఈ కథలో ఉన్న ఆర్థిక పాఠం ఏమిటి? ఈ ప్రశ్నలకి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ డబ్బు దొంగ నోట్లుగా మారిపోగలదు, జాగ్రత్త అంటూ హెచ్చరించాడు. దానికి విక్రమార్కుడు, బేతాళ, రాకుమారి అనుమానం అర్థం చేసుకోదగ్గదే. యుక్తవర్మ చెవిటివాడు అయ్యుంటాడని రాకుమారి అనుమానిస్తుంది. అడుగడుగునా ఎంతమంది ఎన్ని రకాలుగా అతన్ని నిరుత్సాహపరిచినా వినకుండా అతను మాత్రమే ముందుకు సాగాడు. 40 మందిని నమ్మించగలిగిన వాళ్ళు యుక్తవర్మని ఒక్కడినే నమ్మించలేకపోయారంటే అతను వినలేని వాడు అయి ఉంటాడని ఆమె అనుమానం. అయితే ఆమె తెలుసుకోవలసిన విషయం మరొకటి ఉంది. స్థిరమైన సంకల్పం ఉన్నవాడు కూడా చెవిటివాడిలాగే ప్రవర్తిస్తాడు. అతన్ని ఎవరు ఎలా నిరుత్సాహపరిచినా వెనుకడుగు వెయ్యడు. ఇలాగే ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎంతోమంది సలహాలు ఇస్తారు. అందరికన్నా ముందుగా ఆర్థిక పథకాలను అమ్మే ఏజెంట్లు తగులుతారు. వీళ్ళు కథలో మరుగుజ్జు మనుషుల్లాంటి వాళ్ళు. వాళ్ళు కమిషన్ల రూపంలో లాభం వచ్చే విధంగానే సలహాలు ఇస్తారు తప్ప మన అవసరాన్ని గుర్తించి సలహా ఇస్తారని చెప్పలేము. రెండో రకం వారు స్వతహాగా రిస్క్ తీసుకోవటం చేతకాని పూటకుళ్ళ పెద్దమ్మ వంటి వారు. ఏ ప్రమాదము లేని ఫిక్స్డ్ డిపాజిట్లలోనో పోస్టాఫీసుల్లోనో డబ్బులు పెట్టుకోమని మనకి సలహాలు ఇస్తుంటారు. మూడో రకం చిత్రపురి ఊరిలో ప్రజల వంటి వారు. వీళ్ళు ఎప్పుడో ఒకసారి తెలిసి తెలియని పరిజ్ఞానంతో డబ్బులు పెట్టుబడి పెట్టి చేతులు కాల్చుకున్న వాళ్ళు. వాళ్ళ స్వానుభవమే ప్రతిపాదికగా సలహాలు ఇస్తుంటారు. ఇంతమంది సలహాలు ఇస్తున్నప్పుడు ఎవరి సలహా పాటించాలి అన్న అనుమానం వస్తుంది. అప్పుడు యుక్తవర్మలా మారిపోవాలి. ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు అడగకుండా వచ్చిన సలహాను ఈ చెవితో విని ఆ చెవిలో వదిలేయాలి. కేవలం అడగకుండా వచ్చి పడే సలహాలను మాత్రమే సుమా. నిజంగా ఆర్థిక ప్రణాళిక గురించి, పొదుపు పెట్టుబడుల గురించి సంపూర్ణమైన అవగాహన ఉన్న వ్యక్తులను సలహా అడిగి తీసుకోవడంలో తప్పులేదు. అయితే ఆ సలహా చెప్పే వ్యక్తికి సలహా చెప్పగలిగిన పరిజ్ఞానం ఉందా? అతను నిజంగా అడిగిన వాడి ఆర్థిక ప్రగతిని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాడా, లేక స్వలాభం చూసుకుంటున్నాడా అన్నవి జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. అదీ కాక ఇంకెవరో చెప్పే సలహాలను పాటించడం ఒకరు వేసుకునే చొక్కా మరొకరు వేసుకోవడం లాంటిది. ప్రతి వ్యక్తి అవసరాలు వేరు, ఆర్థిక స్థితులు వేరు, ఆర్థిక ఆశయాలు వేరు. అందువల్ల ఎవరి నిర్ణయం వారే తీసుకోవడం మంచిది. ఇంకా చెప్పాలంటే ఆర్థిక పరిజ్ఞానాన్ని పెంచుకొని ఆ పరిజ్ఞానం ఆధారంగా స్వనిర్ణయాలు తీసుకోవడం అన్నిటికన్నా ఉత్తమమైనది. ఆర్థిక అక్షరాస్యత లేకుండా సంపద సాధించాలనుకోవడం అక్షరాలు నేర్చుకోకుండా కవిత్వం రాస్తాననడం లాంటిది అన్నాడు. మధ్యతరగతి విక్రమార్కుడు చెప్పిన సమాధానానికి సంతోషించిన రూపి బేతాళుడు మాయమై విక్రమార్కుడి ఆర్థిక జ్ఞానం పెరిగేలా సాయపడసాగాడు. మధ్యతరగతి విక్రమార్కుడి మూడవ ఆర్థిక సూత్రం. ఆర్థిక సలహాలు ఇచ్చేందుకు కమిషన్ల కోసం ఆశపడే ఏజెంట్లు, నిరుత్సాహపరిచే నిరాశావాదులు, చేతకాక చేతులు కాల్చుకున్న అనుభవజ్ఞులు తారసపడతారు. వారిని దాటుకొని సరైన సలహా ఇవ్వగలిగిన వారిని వెతుక్కోవడం మంచి పద్ధతి. ఆర్థిక పరిజ్ఞానం పెంచుకొని స్వంతంగా నిర్ణయాలు తీసుకోవడం ఉత్తమమైన పద్ధతి. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.